కూర్చో. అలాగే సభలు ఎత్తున రావాలి, అలాగే చల్లగుండాలరా. అమ్మ సోమవారం కాలే గంగోయి, అలాగే సోకైన రోజమ్మ.
అన్ని ఫోటోలు తీసుకోరా. ఈ అమ్మాయిని పెళ్లి కటౌట్లు దిగ్గకూడదు కానీ.
ఆ గంగ అరుడు కోన మీద పెళ్ళిళ్ళు ఎప్పుడైతే నియమించినారో యాభై ఆరు రాజ్యాలకి నా నెట్ల భయపడాలి గంగ కాడమరాజులు పెళ్ళారా నా సుడిపాడి సొట్టాయి.
ఆ. ఆ.
అమ్మా చెప్పినోళ్ళైనా రావచ్చు, చెప్పనోళ్ళైనా రావచ్చు అని పేపర్లు వేసినాడట. ఎవరు?
యాదవరు.
పరమధామ పల్లికొండ. నా పెద్దింటోని పెళ్ళే గంగ, నా కోడితో యవాయిగమా
మాకు కనిపెట్టి
ఆ.
నాకు అమ్మతోని నగ్గనమా.
ఆ.
ఆ అరుడు కోన మీద అరుడు కోన మీద పెళ్ళి అవుతుంది. ఏమి ఓరి చిన్ననాడు డబ్బోరి సిరత మేళ, చిన్ననాడు డబ్బులు సిరత మేళాలు బాజాలు మేళాలు బాగన గదిలాయి డొంకులు మేళాలు మందుకొండ సామాను మతా పెట్టులు
ఆ.
అల్ల మేళాలు
ఆ.
ఏ మేళాలు తాళాల పెళ్ళి మేళాలు లండోరి ఇడిమిండోరి పెళ్ళుల్లా ఎల మీద మరి గంగకి కాటమరాజుకి తప్పట్ల తాళాల దవిలేరు సంగుల మందుగుండ సామాను మతా పెట్టిలతో నాయనా నా కాగడీలు పెరుగుతున్నాయి నాయనో,
ఏయ్, ఏయ్. ఆ.
పూల కాగడీలు పెరుగుతున్నాయే దేవి నా సుడిపాటి సొట్టాను. అమ్మని ముద్దు మగమ చూడ్డానికో గంగ ఓ ఓ ఓ
ఆ.
ఏంటి
ముద్దు మునులు
ముద్దు మగమ చూడడానికి మునులందరూ వచ్చినా చూడమ్మా, నీ సాకదనమ చూడడానికే నీ సచ్చిబామలు వచ్చిన. ఆహా నాయన గంగా తురంగా ఓరరుడు కోన వేద రోరి పెళ్ళవుతున్నాడు.
ఆ.
ఓ నాయనా అయ్యా నాయనా నాయనా పలకోయమ్మా. అరులో భాను మీద శారంత శతమానం రాయాగు శతమానం. నాయనా వార్రాపల్లి ముల్లు దేవుడు దాసుడి గారు రామదాసుతో బ్రాహ్మికులు కలిగి మన బిడ్డనాడు వాడు పాడుతున్నాడని నాయనా ఎక్కడ విజయనగరం ఎక్కడ అనకాపల్లి. ఆ ఉదయం ఐదు అప్పుడు బయలుదేరి ఇప్పుడు వచ్చాం, సాయంకాలం నాలుగు అయిపోయింది. ఏమి అమ్మా ధనదాన సంపదలు ధనదాసులు కలిగి పొల్లో వంద భోగం ఉండాలి, ఏళ్ళు వారది ఎచ్చరుకున్నారు. ఇంకా ఎంత దేశం తీసుకెళ్తాది గంగనో మా ఇల మీద గంగరా మా నాన్నవల కాపాడుతారు. మా అమ్మ నీకు శరణం నా ఏమిటే గంగమ్మ, నా ఓయ్ ఓనోలు కొలిసిన గంగమ్మో అమ్మ నీకు శరణం. ఓ రాజులలో వచ్చినారా నా ఎవరమ్మా గంగ, ఓ మీద గంగోరో నా సోడవమ్మ గంగ. అయ్యా సినిమాల్లాం జాత కాపురస్తులు గొలగాన రామకృష్ణ గారు అయినా రామదాసుతో బ్రాహ్మికులు కలిగి ఈ సభా మధ్యమని వంద రూపాయలు ఇచ్చారు. వారిని వారి పిల్లక శ్రీరామచంద్రుడు సదా రక్షించి కాక నా ప్రార్థన. బాబుడి తోటలోని కంకణాలు కడుతున్నాడు నాయన గంగమ్మను ముట్టుకోలేదు.
గంగమ్మను ముట్టుకోలేదయ్యా.
గంగ మొగము చూసినాడు నాయన కాటమరాజు గంగ మొగము చూసి కటమ కాక కాటమరాజు ఇద్దరు కలిసి చూసుకున్నారు కానీ ముట్టుకోలేదు. ఈ గంగ కాటమరాజు కాదు చూస్తున్నది చిలకరే నేను మోపలేదు. ఓరి గంగ మీద నా కొలరాజు నా చిలకరేని కొనగోలు మోపలేదు. పుణ్యగిరి తోటలో నా పుట్టుముడు కడుతున్నాడు. అప్పుడైనా గంగమ్మను ముట్టుకోలేదు. ఆడోళ్ళు ముట్టుకుంటే నేను వెళ్ళాలమ్మా, ఏ లేదు నా గడ్డిలు మేపాలి నాయన కాశీ దాకావులు మేపాలి. గంగమ్మను ముట్టుకున్నట్టుగా ఆడోళ్ళు ముడితే నాయన నేను దేశం వెళ్ళలేనన్నా. ఎప్పుడైతే గంగా భవాన్ని కామిడి తోటలోని కంకణాలు కట్టాడు, భీముడి తోటలో గమ్ము చేసినాడు. మొఖాలు మొఖాలు చూసుకున్నాడు కానీ ఒడ్డు కొట్టు తగలలేదు.
రాజుగారు మాకు రాణిగారే తెలుసు, రాణిగారు మాకు రాజుగారు
రాజుగోరి మగం రాజుగోరికి తెలియదు, రాజుగోరి మగం రాని చూడలేదు.
అది
అమ్మా నీ ఎల మీద నా బావా నాయనా సినీపాలె గ్రామ కాపరుస్తులు సారిపల్లి కళ్యాణమ్మ గారు రామదాసు బ్రాహ్మణికులు కలిగి సభలో వంద వరాలు చదివించిన శ్రీరంగా రంగా రామచంద్రుడా నువ్వెక్కడున్నావో ఎక్కడనమ్మా, నువ్వెండలోనా నీడవమ్మా, నువ్వు నీడలోనా తోడువమ్మా.
హలో
నాయనా గోపాల సోమనాయుడు గారు సభాపతిని ఒక నూట పదాలు ఇచ్చారు. ఎల్లవేళ మాకు వైభవాన్ని వారి గంగాభవాని సాయిపడి తోడిపడి కోడికి పగడెత్తుండాల బ్రహ్మ.
అల్ల
ఎప్పుడైతే ఈ కామెడి తోటలోని కంకణాలు కట్టించాడు, జీలకర్ర బెల్లం పెట్టించినాడు, పునిగిరి తోటలోని పుత్తుముళ్ళు కట్టినాడు, నాయన చక్కెర పాదాలతో అక్కడ
చక్కెర పాదాలు పక్కన ఉన్నా
ఇవన్నీ పనులు అయితే చేసినాను. గంగమ్మని పెళ్ళాడినాను కానీ చక్కెర పాదాలు పట్టినప్పుడు ఏడు చేస్తాను గురువు అని అడిగాడు.
పల్లికొండ.
పక్కనే ఉన్నాడు గురువు గారు. అవునండి గురువా, పాదకు పాదం మోపితే నా వద్ద నాయన గంగ పాదం నేను ఎలాగ తొక్కుతానన్నాడు. నేను ఉంటాను బామ్మర్ది మీదకుంటారు గంగ. ఏయ్ దోమతను అడ్డు తెరలేయాలి, గంగ మగమగా చూసుకో, నువ్వు ఉండిపోతే మీ అన్న బదులు దేవుడు ఉంటాడు. మళ్ళా సత్యబాబు నాయుడు గారు సభలో వంద వరహాలు చదివించిన నవసే ధాన్యాలు నాలుగు యాలాలు గోడిపోయాగాల గొడవ ధాన్యాలు సత్తక సారవాలు సన్న ధాన్యాలు అలాగే బంగారానికి తీగలు మాయమ్మ. అవునమ్మా గంగా మీద నీ పాదం వెయ్యి అక్కర్ని వామతర కాయండి. ఏంటి గంగా ప్రేమలో ఉండిపోయింది.
బాగుంటారయ్యా అప్పుడే.
ఇంత రోడ్డు పెళ్లి చేసుకుంటే నీకు అది చూసుకొని ఉంది కదా, వీళ్ళకి అడ్డు తెరలేసి ఎంత లేని మీ అన్న బతుకు దేవుడి మీద మట్టించమన్నారు పాదము. ముగ్గురు పోరు మచ్చ ముడి మందల బతన్న ఏడవ మధ్యన పుట్టారు ఎన్న ముద్దలు పెరుమాలు నాయన బసవ దేవుడితోని ఒక పాదం మట్టించినారు. గంగపాదం కారంలో తొక్కలేదు. బసవ దేవుడు అంటే ఈదుడే మని మందల బసవ దేవుడై పుట్టాడన్నాడు.